హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన గుమ్మం ముందు ముగ్గు. ముందుగా కడపని గుమ్మాన్ని శుభ్రంగా కడిగి తుడిచేసానండి. అలాగే కడపకి మంచిగా బొట్లు కూడా పెట్టేశాను, పసుపు పెట్టి అలాగే బొట్లు పెట్టి ముగ్గు వేశాను. తర్వాత మన గుమ్మం ముందు ముగ్గు ఈరోజు చుక్కలేం వేయకుండా ఇలా సింపుల్గా వేశానండి. చూడండి, స్టార్ లాగా నాలుగు గీతలు గీసుకొని ఇలా వేసుకోవాలి, అంతే. చిన్న ముగ్గు అండి, ఎందుకంటే మా దగ్గర చాలా వర్షాలు పడుతున్నాయి, బాల్కనీలో కూడా నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. అందుకే ఇన్ని రోజుల నుంచి ముగ్గు కూడా వేయలేదండి, అందుకే చిన్న ముగ్గు వేసి చూపిస్తున్నాను. మన వీడియోలు రాక మూడు రోజులు అవుతుంది కదండి, అందుకని చిన్న ముగ్గు వేసానండి. ఫుల్ వర్షాలు ఉన్నాయండి మా దగ్గర. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా లేదా కామెంట్ చేసి చెప్పండి. ముగ్గు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చిన్న ముగ్గు అండి. ఆ తర్వాత ఇలా వేసుకున్నాక పైన ఇలా ఆకుల్లాగా వేసుకొని వాటిని ఇలా గీతల్లాగా గీసేసాను. పెద్ద ముగ్గు వేసామంటే నీళ్ళకి నానిపోతుందండి, అందుకని తొందరగా కావాలని ఇలా చిన్నది వేసి చూపించాను. ముగ్గు ఎంత బాగుందో చూడండి. చూసారు కదా, నచ్చితే ఒక లైక్ వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.